Hi friends, welcome to my channel R L two three four. Subscribe చేసుకున్నారా? నేను ఏం చేస్తున్నానో మీకు తెలుసా? తెలుదు కదా. బ్రింజాల్ గ్రేవీ చేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ వేసుకో. ఆయిల్ వేడెక్కాక ఆవాలు పెప్పరు వేసుకొని లో ఫ్లేమ్లో చేస్తూ ఉండండి. కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇక్కడ వంట చేస్తున్నట్టు వీడియో.
ఇప్పుడు బ్రింజాల్ వేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి. Super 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 super. నా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మీకు కూడా బిర్యానీ పంపిస్తా. నేను చేసే వంటకి లైట్ లైక్ కొట్టండి. ఫ్రై చేస్తూ ఉంటానే మంచి స్మెల్ వస్తుంది. కూర తింటే ఎంత బాగుంటుందో. అద్రింది అద్రింది అద్రిదంబో. Love you all. ఇప్పుడు మనం మిక్సీలో పట్టించిన టమాటో పేస్ట్ని కడాయిలో వేసుకుందాం. చూస్తున్నారేంటి? తిప్పాలే. నన్ను చూస్తున్నారేంటబ్బా? కర్రీ పారిపోతుంది. తిప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నేను బిర్యానీ తిన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చాలా కలర్ఫుల్గా బాగుందా? లైట్గా బాయిల్ అయింది. సో మనం పసుపు వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ కారం. ఇప్పుడు మూడు మిక్స్ అయ్యేలాగా కలుపుదాం. మళ్ళీ నన్ను చూస్తారండి? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లేకపోతే నేను చికెన్ తిన్నాను.
ఇదిగో ఇటు చూడు, చూడు చూడు స్మెల్.
ముగ్గు మూలాలే స్మెల్ వస్తుంది. అబ్బో అబ్బో, సూపర్ సూపర్ సూపర్. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకంతే, ఏం లేదు. నేను చేసిన కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకున్నాబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నేను బిర్యానీ తినను. Thanks for watching my channel.